77వ సర్గము.
భరతశత్రుఘ్నులు తమతండ్రికి అగ్నిసంస్కారములుచేసిన ప్రదేశమునకుచేరి విలపించుట.
10 దినములు గడిచిన పిమ్మట 11వ దినమున భరతుడు శుచియే శుద్ధి పుణ్యావవచన క్రియను ఆచరించెను. 12వ దినమున షోడశము సపిండీకరణము మొదలగు శ్రాద్ధకర్మలను అతడు నిర్వహించెను. భరతుడు బ్రాహ్మణులకు రత్నములను, ధనములను, అమూల్యములైన వస్త్రములను, వివిధములగు రత్నాభరణములను ఒసంగెను. సమృద్ధిగా అన్నదానములను గావించెను. ఆ రాజకుమారుడు మహారాజునకు ఉత్తమగతులు కలుగుటకే విప్రోత్తములకు ఇంకను మిక్కిలి తెల్లని ఉన్ని శాలువలను, వేలకొలది గోవులను, దాసదాసిజనులను, వస్తువాహనములను, అందమైన గృహములను దానము చేసెను. పిమ్మట 13వ దినమున ప్రాతకాల సమయమున మహాబాహువైన భరతుడు శోక వివసుడై విలపింపసాగెను. దుఃఖభారముచే ఆయన కంఠము పెగలకయుండెను. అస్థిసంచయనార్థము శ్మశానమునకు వెళ్లి తండ్రి యొక్క చితి ప్రదేశమును సమీపించి దుఃఖముతో మిగుల వాపోయెను. తండ్రి, నీవు నన్ను మా అన్నయైన శ్రీరాముని చేతిలో పెట్టితివి. అతడిప్పుడు వనవాసి అయ్యున్నాడు. నన్నిక్కడ ఒంటరి వానిని చేసి నీవేమో స్వర్గస్థుడవైతివి. ఇప్పుడు నాకు దిక్కెవ్వరు? తండ్రి, కౌసల్యాదేవికి శ్రీరాముడు ప్రాణతుల్యుడు. అతడే ఆమెకు ఆధారము. అతనిని నీవు అడవుల పాలు చేసితివి. ఆమె ఇప్పుడు అండలేనిదయ్యెను. ఆ కౌసల్యామాతను వీడి ఆమెను అనాథనుగా చేసి నీవు ఎక్కడికి వెళ్ళితివి? భరతుడు తండ్రి శవము దహనమైన ప్రదేశమును గాంచెను. అది అగ్నిజ్వాలల ప్రభావమున ఎర్రగా కనబడుచు బూడిదతో నిండియుండెను. కాలిపోయిన ఎముకలు అచ్చట చెల్లాచెదురుగా పడియుండెను. తండ్రి కళేబరమును దహనమునర్చిన ఆ స్థలమును చూచి అతడు బిగ్గరగా ఏడ్చుచు దుఃఖమగ్నుడయ్యెను. చితి ప్రదేశమును చూడగానే ఆ భరతుడు దీనముగా ఏడ్చుచు యంత్రబద్ధమైన ఇంద్రుని ధ్వజము పైకి ఎత్తబడుచు జారిపోయి క్రిందబడినట్లు నేలపై బడిపోయెను. యంత్రము పడిపోవుటతో యంత్రాధారముననున్న ధ్వజము పడిపోవును. అట్లే మహారాజా పతనముతో భరతుని గుండె జారిపోయి అతడు నేలపై బడెను. పుణ్యము క్షీణించిన పిమ్మట స్వర్గము నుండి క్రిందబడిన యయాతిని అతని దౌహిత్రుడైన అష్టకుడు మొదలగు రాజర్షులందరునూ సమీపించినట్లు శుచివ్రతుడైన భరతుని యొద్దకు అతని అమాత్యులందరునూ వచ్చి చేరిరి.
శత్రుఘ్నుడును శోకమున మునిగియున్న భరతుని జూచి పదే పదే మహారాజును స్మరించుచు స్పృహ దప్పి నేలపై బడెను.
పిమ్మట తన తండ్రి ప్రేమతో తన ఆలన పాలనలు చూచిన సమయములను అతడు జ్ఞప్తికి తెచ్చుకొని అప్పుడప్పుడు ఆయన విశిష్టగుణములను స్మరించుచు మిగుల దుఃఖితుడై ఉన్మత్తుని వలె నిశ్చేష్టుడై విలపింపసాగెను.
వరదానములతో కూడిన ఈ శోకసాగరము మనలను అందరినీ ముంచివేసినది. దీనికి మూలము మంథర. కైకేయను మొసలి దీనిని అల్లకల్లోలపరచినది. దీనిని అధిగమించుట అసాధ్యము. ఓ తండ్రి, సుకుమారుడును బాలుడును అనుక్షణము నీచే లాలింపబడినవాడును అగు భరతుడు నీకొరకే విలపించుచున్నాడు. అట్టి అనుంగుపుత్రుని వీడి నాయన, నీవు ఎక్కడికి వెళ్ళితివి? భోజన సమయములేందు నీవు మాచే కొసరి కొసరి తినిపించెడివాడవు, పానీయములను త్రాగించెడివాడవు. మమ్ములను అడిగి మాకు నచ్చిన వస్త్రాభరణములను మాచే ధరింపజేసెడివాడవు. మాకిప్పుడు అంత గారాబముతో ఎవరు విచారణ చేయుదురు?
మహాత్ముడవు, ధర్మజ్ఞుడవు అయిన నీ వంటి మహారాజును కోల్పోయిన ఈ తరుణమున భూమండలము బ్రద్దలు కావలసి యున్నది. కాని అట్లు జరుగకపోవుట ఆశ్చర్యకరము.
తండ్రి స్వర్గమునకు చేరినాడు, అన్నయ్యగు శ్రీరాముడు వనములను ఆశ్రయించినాడు. ఇక నేను ఎట్లు జీవింపగలను? కనుక అగ్నిలో ప్రవేశించెదను.
తండ్రిని కోల్పోయితిని, అన్నకు దూరమైతిని, ఇక్ష్వాకు మహారాజులు పాలించిన ఈ అయోధ్య పాడుబడినది. ఇంకా ఈ అయోధ్యలో అడుగుపెట్టను, తపోవనములకు ఏగెదను.
అప్పుడు భరతశత్రుఘ్నుల విలాపములను విని వారంతులేని బాధను కనులారచూచి వారి అనుచరులందరును అందులకు తట్టుకొనలేక మరల తీరని దుఃఖమునకు లోనైరి. అంతటా ఆ భరతశత్రుఘ్నులు ఇరువురును విషాదగ్రస్తులై మిగుల అలసిపోయిన వారే కొమ్ములు విరిగిన వృషభముల వలె నేలపైబడి పొర్లాడసాగిరి. దైవీ ప్రకృతి సత్వభావము గలవాడును సర్వజ్ఞుడును వీరి తండ్రికి పురోహితుడును ఆయన వశిష్ఠ మహర్షి భరతుని లేవనెత్తి ఆతనితో ఇట్లనెను: ఓ ప్రభు భరత, ఇది మీ తండ్రిగారి దహన సంస్కారములు జరిగిన 13వ దినము. ఇప్పుడు అస్థి సంచయనము చేయవలసి యున్నది. అందులకు ఆలస్యము చేయుచుంటివేళ. ఓ భరత, ఆకలి దప్పులు, శోకమోహములు, జరామరణములు అను ఈ మూడు ద్వంద్వములను సమస్త ప్రాణులను పొంది తీరవలసినదే. అనివార్యములైన వీటి విషయమున నీవు ఇట్లు శోకింపదగదు. తత్వజ్ఞుడైన సుమంత్రుడుగుడా శత్రుఘ్నుని లేవనెత్తి సకల ప్రాణులకును జననమరణములు అనివార్యములని బోధించెను. ఆ విధముగా అనునే వాక్యములతో అతని మనస్సును కుదుటబరచెను. సుప్రసిద్ధులను నరశ్రేష్ఠులను ఆయన ఆ భరతశత్రుఘ్నులు లేచి ఊరట చెందినవారే ఎండకు ఎండి వానలకు తడిసిన వేర్వేరు ఇంద్రధ్వజముల వలె శోభిల్లిరి. ఆ ఇరువురు రాజకుమారులను ఏడ్చి ఏడ్చియుండుటచే వారి కన్నులు ఎర్రబారియుండెను. వారు కన్నీటిని తుడుచుకొనుచు దీనముగా భాషించుచుండిరి. అప్పుడు ఇంకను మిగిలియున్న అస్థి సంచయనాది కార్యములను నిర్వహించుటకై ఆ రాజకుమారులను అమాత్యులు తొందరపెట్టసాగిరి. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు 77వ సర్గము సమాప్తము.